చూడండి ఫ్రెండ్స్, మనం చేపల పచ్చడి పట్టుకున్నాం కదా, కొరమేండ్ల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత టేస్టీగా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చేపలు కొరమేండ్లండి ఇవి శుభ్రంగా కడుక్కొని ఉప్పు కారం పట్టించుకొని ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క ముక్క నాలుగు ముక్కలు అయింది. ఇది కొరమేను ముక్కలండి. ఇది దగ్గర దగ్గర మూడు కొరమేండ్లు. ఫిష్ పికిల్ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. మెంతులు, ఆవాలు, జీలకర్ర మనం వేపుకుందామండి. వేపుకొని పౌడర్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒరిజినల్ ఏడుశనగ నూనె అండి. ఇదిగోండి పైన మూకుడు పెట్టుకున్నాం. ఇందాక కాకరకాయలు వేపుకున్న మూకుడే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి వేపుకున్నాం కదా, మిక్సీ వేసుకుంటున్నామండి. నూనె చూసారా పొగలకు ఎక్కుతుంది. ఇందులో చేపలు వేపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పౌడర్ ఆడేసుకున్నాము. ఇది జీలకర్ర, మెంతులు, ఆవు ఆవాలండి. చూడండి, చేపలు ఇలాగ రోస్ట్గా వేపుకోవాలండి. అంటే లోపల మెత్తగానే ఉండాలి, ఏగేలాగా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ అల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రెష్గా నూరుకోవాలి అల్లం. ఎల్లుల్లిపాయ అల్లం తక్కువ, ఎల్లుల్లిపాయలు ఎక్కువైతే ఎల్లుల్లిపాయలు టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పది రెమ్మలు ఎల్లుల్లి రెండు పాయలు ఇట్లాగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటే బాగుంటుందండి. దాసిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా కొంచెం వేసుకున్నానండి, అంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందని. ఎల్లుల్లిపాయలు మాత్రానికి నోట్ పంటికి చెక్క టేస్టీగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు తింటే మనకి చాలా ఇది కదండి, ఇమ్యూనిటీ ఉంటుంది, మంచిది. ఎన్ని ఎల్లుల్లిపాయలు తిన్నా అంత మంచిది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి వేసుకుంటున్నామంటే వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకే మీకు ముందు చూపిస్తున్నాను. ఇది ఆవపిండి మెంతులు వేపుకున్నాం కదండి, ఆ పిండి. ఇది ఎల్లుల్లిపాయ ముక్కలు కోసుకున్నాం. ఇది చెక్క, ఇది గరం మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఉప్పు, తగినంత ఉప్పే సరిపోవడంత ఎంత సరిపోతుందో అది మనకు తెలుస్తుంది కదా అది. చూడండి ఫ్రెండ్స్, పచ్చికారమే వాడాలి ఏ పచ్చళ్ళలోకైనా. ఏడుశనగ నూనె పచ్చికారమే వాడాలి ఫ్రెండ్స్. ఇది అలా చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి మనము అల్లం వేసుకుంటున్నామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయలు చెక్క వేసుకుంటున్నాము. చూడండి, గరం మసాలా వేసుకుంటున్నాం, ఉప్పు వేసుకున్నాం, మెంతి మెంతి పౌడర్ వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కారం వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలిపితే ఇదిగో ఇట్లా అయింది పేస్ట్. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినట్టే మనం వేపుకున్నాయి ముక్కలు.
కలిపేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే చికెన్ పికిల్ పచ్చడి ఇట్లా తయారయ్యిందండి. ఇందులో దగ్గర దగ్గర మనం పది నిమ్మకాయలు పిండుకొని కలుపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది నల్లమూకుడు కాబట్టి అట్లా ఉందండి, లేకపోతే చాలా బాగుంటుంది కలర్ అది. ఇది ఇత్తడి దాంట్లో చేసాం మనం ఈ పచ్చడి. నిమ్మకాయ రసం కలుపుకోవటమేనండి ఫ్రెండ్స్. ఆయిల్ సరిపోతే కొంచెం ఆయిల్ కాసుకొని వే చల్లారాక కలుపుకోవటమేనండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం చేపల పచ్చడి పట్టుకున్నాం కదా, అందులోకి ఐదు పెద్ద సైజు నిమ్మకాయలు పిండుకోవాలండి. పిండుకొని చూడండి, ఈ పిండుకొని చికెన్ పచ్చడిలో కలుపుదాము. చూడండి ఫ్రెండ్స్, నిమ్మరసం అయితే మనం పిండుకున్నాము. ఇది చేపల పచ్చడి అండి. అత్తమాన చికెన్ చికెన్ అని వచ్చేస్తుంది నాకు. చికెన్ పట్టి పట్టి అలవాటైపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫిష్ ఆవకాయ పచ్చడి అండి ఇది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టేస్టీగా ఉంటుందోనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. చూపించు.
Please, please.